ఈ ఐదు సంవత్సరాలు కూడా అరాచకాలు అంతే తప్ప అభివృద్ధి నాశనం అయిపోయింది. అభివృద్ధి ఒక్కటి కూడా లేదు, ఏమీ కూడా చేయలే, శూన్యం ఈ ఐదు సంవత్సరాలు. మా కుటుంబాన్ని ఎంత ఇబ్బంది పెట్టారో మీ అందరికీ తెలుసు. మరి మూడు సంవత్సరాలు అయితే మేము పడుకున్నామా తిన్నామా అనేది లేదు. మరి అటువంటి చాలా కష్టాలు పడ్డాము ఈ మూడు సంవత్సరాలు ఈ పార్టీ గురించి. మరి ఈ మూడు సంవత్సరాలు కూడా మీలాంటి వాళ్ళు కార్యకర్తలు, కుటుంబ సభ్యులు వీళ్ళందరూ ఉండబట్టికే ఈ రోజు మేము బతుకున్నామేమో నేను అనుకుంటాను. ఎందుకంటే మా కష్టాల్లో మీరందరూ ఆదుకున్నారు కాబట్టి మీ అందరం కూడా మా కుటుంబం తరపున అందరం కూడా రుణపడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. ayyana పాత్రుడు గారు ఆ జో- ఆ రోజుల్లో నూట యాభై పడకల హాస్పిటల్ తీసుకొచ్చారు. మీ అందరూ తెలుసు, చిన్న పెంకుటిల్లు ఉండేది. మరి ఆ తీసే నూట యాభై పడకల హాస్పిటల్ తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు గారు అన్నారు, అన్నా క్యాంటీన్ ఇస్తాను, ఎక్కడ పెడతావు పెట్టుకో అని చెప్పి చెప్తే ఈ సైడ్ చాలా మంది మెయిన్ రోడ్లో పెట్టమని చెప్పారు. మెయిన్ రోడ్లో కాదు, హాస్పిటల్లో పెడితే పేషెంట్తో పేదోళ్ళు వస్తారు, వాళ్ళు తిండికి ఇబ్బంది పడతారని చెప్పేసి టిఫిను ఐదు రూపాయలకి, భోజనం ఐదు రూపాయలకి వస్తుందనే ఉద్దేశంతో మరి అన్నా క్యాంటీన్ పెట్టడం జరిగింది.